Katnalu Kanukalani కనకరమన్నా లేని వారికి, కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వారికి, చెల్లేనిచ్చి అమ్మ చెల్లేనిచ్చి పెళ్లి చేస్తివా, మమ్ము కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, మమ్ము కన్నా తల్లి. తాళి కట్టిన బాబాగాడు బాయిలోన నెట్టినాడు, తాళి కట్టిన బాబాగాడు బాయిలోన నెట్టినాడు. బంగారు చెల్లని చూడవే మమ్ము కన్నా తల్లి బాయిలోన తెలియున్నది, మమ్ము కన్నా తల్లి బంగారు చెల్లని చూడవే, మమ్ము కన్నా తల్లి బాయిలోన తెలియ ఉన్నది, మమ్ము కన్నా తల్లి.
నిజంగా అమ్మా, ఇప్పుడు ఈ మధ్యలో చాలా వరకు ఇలాంటి సందర్భాలలోనే ఫోక్ సింగర్స్ కూడా చాలా మంది ఇప్పుడు ఈ కట్నాలు అనే దాని మీద నిన్న మొన్ననే రీసెంట్ గా ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది, కట్నాలు వేధిస్తున్నారని.
అవును అవును ఆ అవునరా.